ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుక ఉడుకుబోళ చెయ్యి పెట్టక ఊదుకోని తింటావు కొడుక పెట్రోలు పోసుకొని ఎట్లా కలుసుకున్నవు కొడుక పెట్రోలు పోసుకొని ఎట్లా కలుసుకున్నవు కొడుక అవ్వ అదికి రాలేదా నీకు అయ్యయాదికి రాలేదా గావురంగా ఎత్తి పెంచిన చెల్లెయాదికి రాలేదా ఉడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుక ఉడుకు భూ చెయ్యి పెట్టక ఊదుకొని తింటవు కొడుక పెట్రోలు ఓసుకొని